హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే వెనిలా చాక్లెట్ లావా మినీ కేక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా హెల్తీగా ఇంట్లోనే పిల్లలకు చేసి పెడితే ఇష్టంగా తింటారు. అలాగే చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. తయారు చేసే ముందు మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోనికి ఒక అరకప్పు షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ని కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు తీసుకోవాలి. ఇందులో సగం పాలు వేసుకొని ఈ షుగర్ని అంతా కరిగించుకోవాలి. ఇలా ఒక స్పాచులా తీసుకొని ఈ షుగర్ని అంతా కలుపుకోవాలి పాలలో కరిగేటట్లు. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అంతా బాగా పాలలో కరిగిపోయిన తర్వాత ఇందులోనికి వెనీలా ఎసెన్స్ తీసుకుంటున్నాను. ఇది ఒక 4-5 డ్రాప్స్ వేసుకోవచ్చు, లేదా నేను ఇలా క్యాప్తోనే ఒక చిన్న క్యాప్ వేసుకుంటున్నాను. తర్వాత దీనిని కూడా అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకునే మినీ కేకు చాలా ఈజీగా చాలా తొందరగా చేసుకోవచ్చు. పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్కి చాలా యూజ్ అవుతాయి. తర్వాత ఇలా ఒక స్టెయినర్ పెట్టుకొని అందులోనికి ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక స్పూను, చిన్న స్పూన్తో ఒక స్పూను బేకింగ్ పౌడరు, అలాగే ఒక స్పూను బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. తర్వాత దీన్నంతా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి ఉండలు కట్టకుండా బ్యాటర్ బాగా వస్తుంది. అందుకోసమని కంపల్సరీ ఇలా ఏదైనా స్ట్రెయినర్తో జల్లించుకోవాలి. ఈ విధంగా పిండినంతా జల్లించుకున్న తర్వాత దీన్ని అంతటిని స్పాచులాతో కలుపుకోవాలి.
ఇందులో నేను ఎగ్ కానీ పెరుగు కానీ వాడట్లేదు, కేవలం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసి చేస్తున్నాను.
ఇలా ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి స్పాచులాతో నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనికి ఒక పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్నంతా మళ్ళీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండినంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మనం మిగిల్చి పెట్టుకున్న పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కేక్ బ్యాటర్ వచ్చేటట్లుగా కలుపుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక కప్పు పాలు పట్టాయి. చూసుకొని పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
ఇలా మొత్తం ఒక కప్పు పాలు వరకు వేసేసాను నేను. పాలు వేసిన తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. అలాగే కావాలనుకుంటే ఈ బ్యాటర్లోనికి కోకో పౌడర్ కూడా యాడ్ చేసుకుని కేక్ని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అది వేయడం లేదు, ఓన్లీ ఫ్లోర్ మాత్రమే వేసి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. పిండినంతా ఈ విధంగా ఎక్కడ లమ్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పొంగనాలు వేసుకొని ఇలా గుంటలో ఉండే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత దీనికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా కవర్ అయ్యేటట్లుగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకునే ఈ బ్యాటర్ని మళ్ళీ ఒకసారి స్పూన్తో అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఈ పొంగనాల ప్యాన్లోకి హాఫ్ వరకు వేసుకోవాలి. ఫుల్ అంతా వేయకూడదు, హాఫ్ వరకు మాత్రమే ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతటిని ఇదే విధంగా మొత్తం ప్యాన్ అంతా హాఫ్ వరకు ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాటర్ని హాఫ్ వరకు వేసుకున్న తర్వాత ఇందులోనికి డైరీ మిల్క్ చాక్లెట్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక్కొక్క పీసు ఒక్కొక్క దాంట్లో పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఈ చాక్లెట్ అనేది మనం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకా కొంచెం కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక పీస్ మాత్రమే పెడుతున్నాను. ఈ విధంగా మొత్తం చాక్లెట్ని ఇలా అన్నింటిలో పెట్టుకోవాలి. తర్వాత మిగిలి ఉన్న ఈ బ్యాటర్ని పై వైపు నుంచి కవర్ చేసుకుంటూ ఇందులోనికి వేసుకోవాలి. చాక్లెట్ ఎక్కడ కనిపించకుండా కవర్ చేయాలి, అప్పుడు బయటికి రాకుండా ఉంటుంది కుక్ అయిన తర్వాత. ఈ విధంగా చాక్లెట్ లావా కేక్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లోకి చాలా యూజ్ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టచ్చు.
ఈ విధంగా మొత్తం బ్యాటర్ అంతటిని ఇలా పై వైపు నుంచి కవర్ చేసేసుకోవాలి. నీట్గా ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా కవర్ చేసుకుంటే చాక్లెట్ మెల్ట్ అయ్యి బయట రాకుండా ఉంటుంది. తర్వాత పై వైపు నుంచి ఏదైనా ఒక ప్లేట్ కానీ ఇలా లిడ్తో కానీ కవర్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఇలా కుక్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాగా కుక్ అయిపోయాయి. ఇక్కడ నేను ఇంకా కాస్త ఎక్కువ టైం పెట్టాను, అందుకోసమని మధ్యలో ఉన్నవి కాస్త కలర్ చేంజ్ అయ్యాయి. ఈ విధంగా కుక్ అయితే చాలు. ఇలా మొత్తం అన్నింటినీ టర్న్ చేసుకోవాలి రెండో వైపుకి. ఈజీగా వచ్చేస్తాయి. ఇలా స్పూన్తో మొత్తం అన్నింటినీ నీట్గా టర్న్ చేసేసేయాలి. ఈ విధంగా మొత్తం అన్నింటినీ టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత మూసి ఉంచి మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు కుక్ అవ్వనివ్వాలి. తర్వాత వీటిని బాగా కుక్ అయ్యాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బాగా కుక్ అయిపోయాయి. తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. కాస్త నేను లేట్ చేయడం వల్ల సెంటర్లో ఉన్నవి కాస్త ఎక్కువగా కుక్ అయ్యాయి కాబట్టి కలర్ చేంజ్ అయ్యాయి. చూసారుగా, చాలా బాగుంటాయి. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.